Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
మెగా డిజిటల్ వార్తలకు స్వాగతం. జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించే వరకు ఉద్యమిస్తాం. సూర్యాపేట జిల్లా కేంద్రంలో పక్కా జర్నలిస్ట్ భవన్ ఏర్పాటు చేయాలి. టీఎస్జేఏ ఆధ్వర్యంలో నిర్వహించిన శాంతి దీక్షకు మద్దతిచ్చి మాట్లాడిన పలువురు సీనియర్ పాత్రికేయులు. MEGA DIGITAL NEWS ఉమ్మడి నల్గొండ జిల్లా బ్యూరో, జనవరి 17. మీడియాతో మాట్లాడుతున్న టీఎస్జేఏ రాష్ట్ర అధ్యక్షులు కందుకూరు యాదగిరి, జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించే వరకు తమ ఉద్యమాలను విడతల వారీగా కొనసాగిస్తామని పోరాటాల పురిటిగడ్డ సూర్యాపేట జిల్లా కేంద్రంలో జర్నలిస్టు భవనం ఏర్పాటు ప్రక్రియ వెంటనే చేపట్టాలని సూర్యాపేట జిల్లా కేంద్రానికి చెందిన పలువురు సీనియర్ జర్నలిస్టులు తెలిపారు. తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం స్థానిక వాణిజ్య భవన్ సెంటర్లో నిర్వహించిన శాంతి దీక్ష కార్యక్రమానికి మద్దతునిచ్చి సంఘీభావం ప్రకటించిన అనంతరం వారు మాట్లాడుతూ, తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటులో జర్నలిస్టులు కీలక పాత్ర పోషించిన సంగతి పాలకులు మర్చిపోవద్దని అన్నారు. ప్రభుత్వానికి, ప్రజలకు ఉచితంగా సేవ చేస్తున్న జర్నలిస్టులను విస్మరించి పాలకులు మాత్రం లబ్ధి పొందుతున్నారని అన్నారు. జర్నలిస్టులకు కనీస వేతనాలు, కొత్త వారికి అక్రిడేషన్లు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ ఎటువంటి ఆంక్షలు లేకుండా ఇంటి స్థలాలు ఇచ్చి పక్కా ఇళ్ల నిర్మాణం చేపట్టి ఇవ్వాలని తెలిపారు. జర్నలిస్టు భవనాలు లేకపోవటం వల్ల ప్రస్తుతం జర్నలిస్టులు రోడ్ల మీద గడిపే దయనీయమైన పరిస్థితి దాపురించిందని అన్నారు. అన్ని ప్రైవేటు ఆసుపత్రుల్లో చెల్లుబాటు అయ్యే విధంగా జర్నలిస్టులకు హెల్త్ కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇంకా తాము ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని అన్నారు. యూనియన్లకు అతీతంగా జర్నలిస్టుల సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేపడతామని అన్నారు. తమ పిలుపులను అందుకుని యూనియన్లకు అతీతంగా వచ్చి శాంతి దీక్షకు మద్దతునిచ్చిన జర్నలిస్టులందరికీ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కందుకూరి యాదగిరి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు గుండా శ్రీనివాస్ గుప్తా, బంటు కృష్ణ, భూపతి రాములు, వేణుమాధవ్, పి సైద్ రెడ్డి, తొలిదశ ఉద్యమకారులు బొమ్మిడి లక్ష్మీనారాయణ, బచ్చు పురుషోత్తం, సిపిఐ పట్టణ కార్యదర్శి బూరా వెంకటేశ్వర్లు, కొండా శ్రీనివాస్, మల్లికార్జున్, పల్లె మణిబాబు, కొండ్లే కృష్ణయ్య, జలగ మల్లేష్, గట్టు అశోక్, క్యూ న్యూస్ రిపోర్టర్ శ్రీనివాస్, ఉయ్యాల నర్సయ్య, మామిడి రవి, దేవరగట్ల సతీష్, మామిడి శ్రవణ్, జహీర్, వాస చంద్రశేఖర్, సోమా సుమన్, పాషా, పడిసిరి వెంకట్, వల్దాస్ శంకర్, అహ్మద్లతో పాటు అసోసియేషన్ రాష్ట్ర నాయకులు మొహమ్మద్ గౌసుద్దీన్, దుర్గం బాలు, చిరంజీవి, వెంకట్ సాయి, కృష్ణ, మధుసూదన్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.